హలో అండి, welcome to Cool Tarot Talks. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరు హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా హ్యాపీగా ఉండండి. మీరు ఏవైతే అనుకుంటున్నారో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. ఖచ్చితంగా మీ లైఫ్లో ఒక మంచి చేంజెస్ అయితే మీరు చూడబోతారు. ఎలా అంటే వండర్సే చూస్తారండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే నాకు వాట్సాప్లో వచ్చే మెసేజెస్ ఆ విధంగా ఉంటున్నాయి. రీడింగ్స్ ఫాలో అయిన తర్వాత అసలు ఎలాంటి మార్పులు వస్తున్నాయి అనేది నాకు వాట్సాప్లో కొంతమంది మెసేజెస్ పెడుతుంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇలా అందరి లైఫ్లోనూ జరగాలని అయితే నేను కోరుకుంటున్నానండి. సో ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, చూస్తున్న వాళ్ళకి అండ్ ఛానల్ని రీడింగ్స్ ఫాలో అవుతున్న వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున thank you, thank you so much అండి. అండ్ రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అండి. ఎవరికైనా వాట్సాప్ గ్రూప్ లింక్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే కమ్యూనిటీ గ్రూప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుందండి. మీరు వెళ్ళి కమ్యూనిటీ డిస్క్రిప్షన్లో కమ్యూనిటీ గ్రూప్ మీద క్లిక్ చేస్తే, లింక్ మీద క్లిక్ చేస్తే మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లోకి తీసుకెళ్తుంది. దీంట్లో జాయిన్ అవ్వడం వల్ల మేనిఫెస్టేషన్స్ చెప్పేటప్పుడు మీకు యూజ్ ఉంటుంది. అండ్ నేను పెట్టే ప్రతి రీడింగ్ కూడా అప్డేట్ మీకు అందులో వస్తుందండి, మీరు ఫాలో అవ్వచ్చు. అండ్ లైవ్లో పార్టిసిపేట్ చేసినప్పుడు కూడా మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. సో మీకు యూజ్ అయితే ఉంటుంది. కానీ ఎవరైతే పేషెన్సీతో ఉండాలి అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి. లెఫ్ట్ అవుదాం అనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వద్దు, ఎందుకంటే మీరు లెఫ్ట్ అవుతున్నప్పుడు నాకు డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో దానికోసమే చెప్తున్నాను, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు జాయిన్ అవ్వండి. అండ్ ఎవరైతే పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటున్నారో నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుందండి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. ఫర్దర్గా మీకు అన్ని డీటెయిల్స్ ఓకే అయితే మీరు మూవ్ అవ్వచ్చు. ఎవరైతే కాల్స్ అయితే చేయాల్సిన అవసరం లేదు, మెసేజ్ చేస్తే సరిపోతుంది. మీకు ఇంట్రెస్ట్ అయితే మీరు ఫర్దర్గా మూవ్ అవ్వచ్చు. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. మీకు రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. రీడింగ్ చూసే ముందు మీ ఎనర్జీస్ అన్నింటినీ కూడా యూనివర్స్ కనెక్ట్ చేసుకోండి. మీకు ఏం కావాలి అని కోరుకుంటున్నారో వాటన్నిటిని కూడా నమ్మకంతో యూనివర్స్ని అయితే అడగండి. ఖచ్చితంగా మీరు అనుకున్నవన్నీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతాయి. అద్భుతాలు అనేవి మీ లైఫ్లో చూస్తారండి ఖచ్చితంగా కూడా. నమ్మిన వాళ్ళందరూ కూడా మీ లైఫ్లో మంచి చేంజెస్, వండర్సే చూస్తారు. సో ఎనర్జీస్ అన్నిటిని కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి. యూనివర్స్ మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe. Gratitude, gratitude, gratitude. So చూసేద్దామండి యూనివర్స్ అసలు ఈ 2-3 డేస్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్, ఎలాంటి వండర్స్ చూపించబోతుంది, ఎలాంటి చేంజెస్ చూపించబోతుంది అనేది. సో అందరూ కూడా స్ట్రాంగ్గా బిలీవ్ చేయండి. మీకు ఏం కావాలి అని కోరుకుంటున్నారో అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా మీ లైఫ్లో జరగబోతున్నాయి అనేది మీరు స్ట్రాంగ్గా బిలీవ్ చేయండి.
సో చూద్దామండి. క్యూరియస్ అండ్ ఇన్స్పైరింగ్ ఎలా అంటే మీరు ఏది కోరుకుంటున్నారో దానికోసం మీరు క్యూరియాసిటీగా, అంటే వచ్చే రిజల్ట్ కోసం మీరు క్యూరియాసిటీగా వెయిట్ చేస్తుంటారు. 2-3 డేస్ బ్యాక్ కూడా ఇదే కార్డ్ వచ్చింది మనకి స్టార్టింగ్. అంటే మీకు ఎవరో చూస్తున్న వాళ్ళలో మీరు ఎలా ఉన్నారంటే వ్యూవర్స్లో మీకు రాబోయే రిజల్ట్ కోసం మీరు చాలా ఇన్స్పైరింగ్గా ఆలోచిస్తున్నారు, క్యూరియస్గా ఉన్నారు. అంటే అది ఎలా జరుగుతుంది అంటే మేబీ మీ రిలేషన్షిప్స్ అయినా ఉండొచ్చు, కెరియర్ అయినా ఉండొచ్చు, జాబ్ అయినా ఉండొచ్చు, బిజినెస్ అయినా ఉండొచ్చు, లేదా మీరు ఇన్వెస్ట్ చేసిన ఏదైనా మనీ అయినా ఉండొచ్చు. దాని తాలూకా రిజల్ట్ ఎలా ఉంటుంది అనే దాని మీద మీరు చాలా చాలా క్యూరియస్గా ఉన్నారు ఆ రిజల్ట్ కోసం అనేది అయితే యూనివర్స్ చెప్తుందండి. మీకు అలాంటి రిజల్టే వస్తుంది, మీరు హ్యాపీగా ఫీల్ అయ్యే రిజల్టే రావాలని మనం కోరుకుందాం. అయితే ఈ సిచ్యువేషన్స్లో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పేస్తుంది యూనివర్స్. ఎందుకంటే మిమ్మల్ని మీరు ఎంత ప్రయారిటీ, మీరు ఎంత మంచిగా ఎదుగుతూ ఉంటారో, మీరు ఎంత బాగా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తారో ఇక్కడ చూసారా, మీ సక్సెస్ని మీరు ఎంజాయ్ చేస్తుంటారు. ఇక్కడ ఒక బ్లాక్ డ్రెస్ వేసుకున్న ఆమె, ఆమె పాదాలు పట్టుకుని లాగడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అంటే మీ స్ట్రెంగ్త్ ఎక్కడా తగ్గించుకోవద్దు. ఎందుకంటే మిమ్మల్ని మీరు ముందుకెళ్లే ముందు, మీరు ఇన్స్పైర్ చేసుకునే ముందు, మీరు క్యూరియస్గా మీ యొక్క రిజల్ట్ని వెయిట్ చేసే ముందు ఎవరైతే మీరంటే పడలేని వాళ్ళు కానీ, లేదా మంచిగా ఉంటూ మీతో మిమ్మల్ని డౌన్ చేసేయాలని, మిమ్మల్ని లాగేయాలని, మీరు ఎదిగిపోతారేమో అన్నట్లు మిమ్మల్ని 10 మందిలో ఉన్నప్పటికీ కూడా ఏదైనా మీ గురించి తప్పుగా మాట్లాడాలని ఇట్లాంటి వ్యక్తులు అయితే వెయిట్ చేస్తున్నారు. అట్లాంటి వారి విషయంలో మీరు జాగ్రత్తనైతే పడండి అని చెప్తుంది యూనివర్స్. అంటే అది ఎలా ఉంటుందంటే రిలేషన్షిప్స్ అయినా అయి ఉండొచ్చండి. రిలేషన్షిప్స్లోని మీతో మంచిగానే ఉంటారు, మీ చుట్టూ అందరితో మంచిగా ఉంటారు. కానీ మీ రిలేషన్స్లోనే వాళ్ళు ఏం చేస్తుంటారంటే మీ గురించి బ్యాడ్గా వీళ్ళు ఇలాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు, వీళ్ళని అతిగా నమ్మొద్దు అని ఇట్లాంటివి చెప్పడం కానీ, లేదా కెరియరు, జాబు, బిజినెస్ ఇట్లాంటి వాటిలోనైతే మీతో పాటే ఉంటారు, మీతో జర్నీ చేస్తారు, మీ ఎంజాయ్మెంట్ని చూస్తూ ఉంటారు, మీరు పైకి ఎదగడాన్ని చూస్తూ ఉంటారు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, వీళ్ళ బిజినెస్ మంచిది కాదు, వీళ్ళ ప్రోడక్ట్ మంచిది కాదు, లేకపోతే మీ జాబ్లోనైతే ఈ జాబ్కి పర్సన్ ఎలిజిబుల్ కాదండి, అనవసరంగా వచ్చేసాడు, ఈ స్కిల్ లేదు, ఎప్పుడూ ఈ పర్సన్ని పక్కకు నెట్టేస్తే వేరే వాళ్ళు దీన్ని ఆక్యుపై చేస్తే మంచిది అన్నట్లు. అంటే మీ చుట్టూ మీ కలీగ్స్లోనే, మీ సరౌండింగ్స్లోనే అట్లాంటి పర్సన్స్ ఉంటారు. అంటే మీతో పాటే పోటీ పడుతూ ఉంటారు, కానీ వాళ్ళు ఆ స్టేజ్కి వెళ్ళలేరు. మీరు ఆ స్టేజ్కి, మీరు ముందు స్టేజ్కి వెళ్తుంటే వాళ్ళు చూడలేరు. సో ఇట్లాంటి టైంలో మీకు స్ట్రెంగ్త్ అనే వర్డ్ యూస్ చేస్తుంది యూనివర్స్. మీ స్ట్రాంగ్ స్ట్రెంగ్త్తో మీరు చక్కగా మీరు అనుకున్నది ఎక్కడ కూడా డౌన్ఫాల్ అవ్వకూడదు, ఎక్కడ కూడా వాళ్ళు లాగడానికి ట్రై చేస్తూ ఉంటారు, మీరు ఎక్కడ కూడా స్టెప్ అనేది వాళ్ళకి ఇవ్వకూడదు అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉందంటే మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో, మీరు ఏదైతే కలలు కంటున్నారో అలాంటి డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలాంటి చేంజెస్ జరగబోతున్నాయి మీ లైఫ్లో, అలాంటి వండర్స్ చూస్తారు అని చెప్తుంది యూనివర్స్. అంటే చూసారా, ఇక్కడ ఒక పర్సన్ ఒక పర్సన్కి విష్ చేస్తున్నారు. పర్సన్ ఎలా ఉన్నారంటే ఎక్సైట్ అవుతున్నారు. అవునా, నిజమేనా ఇదంతా అంటే మీరు కల అనుకుంటారు. ఇన్ కేస్ మీరు రిలేషన్షిప్స్ మాట్లాడుకుందాం, న్యూగా మీ లైఫ్లోకి ఎవరైనా ఎంటర్ అవ్వడం కానీ, మీ మీ రిలేషన్షిప్స్ని ఇంకా ముందుకు కంటిన్యూ చేయడం కానీ, లేదా మీకు ఏదైనా గిఫ్ట్స్ లేకపోతే ఇట్లాంటివి ఏమైనా ఇవ్వడం కానీ, మిమ్మల్ని హ్యాపీగా ఉంచేలాగా ఏదైనా చేయడం కానీ, ఇట్లాంటివన్నీ జరుగుతాయి. అది రిలేషన్షిప్స్ అయితే. కెరియరు, జాబు, బిజినెస్ ఇట్లాంటి వాటిలో కూడా ఎలా ఉంటుందంటే మీరు అనుకున్న స్టేజ్లో మీరు ఉండటం, మీరు అనుకున్న మీ సక్సెస్ని అందరూ అప్రిషియేట్ చేయడం, మీరు కోరుకునే విధంగా మీ బిజినెస్ సక్సెస్ అవుతుంటే మీ వెల్ విషర్స్ కానీ, మీరంటే ఇష్టపడే వ్యక్తులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి మీకు విషెస్ చెప్పడం, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటే ఆ టైంలో మీకు ఎలా ఉంటుందంటే, అరే నేను అనుకున్న ఒకానొక టైంలో నేను ఇట్లాంటి లైఫ్ స్టైల్ కావాలి అని కోరుకున్నాను, ఇట్లా నా కోరిక తీరాలి అనుకున్నాను, అది రోజు తీరుతుందా అన్నట్లు అట్లాంటి చేంజెస్ అన్నీ కూడా మీ లైఫ్లో జరగబోతున్నాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. అయితే ఎలాంటివి జరుగుతున్నా కూడా మీరు ఏం చేస్తారంటేనంట, మీ యొక్క ఎయిమ్ ఏదో ఒకటి ఉంటుందంట. అంటే మీరు ఏదో సాధించాలి అని అయితే కోరిక ఉంది మీ మనసులో అని యూనివర్స్ చెప్తుంది. అది రిలేషన్షిప్స్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, దేనికోసమైనా కూడా, ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా మీరు ఏం చేస్తారంటే ఎక్కడా కూడా రిలాక్స్ అవ్వరు. ఏదైనా సక్సెస్ వచ్చినా కూడా ఎక్కడా రిలాక్స్ అవ్వరంట. మీ ఎయిమ్ ఏదైతే ఉందో, మీరు ఏది కావాలనుకుంటున్నారో దానిని వెతుక్కుంటూ మీ జర్నీ అయితే సాగుతుంది. అంటే ఇంకా ఏదో సాధించాలి, అది యాక్షన్ రూపంలో ఉంటుంది అని చెప్తుంది యూనివర్స్. అంటే కూర్చొని వాళ్ళకి వీళ్ళకి పనులు అప్పచెప్పేసి మీరు చేసేయండి, అది అలా జరుగుతుంది, ఇది ఇలా జరుగుతుంది, ఇట్లాంటివి ఏం కాదు. సక్సెస్ఫుల్గా మీరు ఏది కోరుకుంటున్నారో దానిని పొందడం కోసం మీరు మీ యాక్షన్ని రూపంలో ఉండడాన్ని ఎప్పుడు ఆపరు. అంటే మీ వర్క్ని మాత్రం ఎప్పుడూ ఆపరు. మీరు ఏది కావాలో దానికోసం మీరే స్వయంగా మీరు మీ యొక్క ప్రయత్నాలను, మీ యొక్క కృషిని చేస్తారంట. అంటే ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మీరు ఇన్వెస్ట్ చేశారనుకోండి, మీ బిజినెస్ని మీరే ముందుకు తీసుకెళ్ళాలి అన్నట్లు చూస్తారు. మీరు జాబ్లో ఎలా అయితే ఉంటారో మీ యొక్క సక్సెస్ని ఇంకా అందరికీ ప్రూవ్ చేయాలి, ఇంకా నేను మంచి పొజిషన్కి వెళ్ళాలి, ఇంకా నేను మంచి స్టేటస్ తీసుకోవాలి అన్నట్లు. అదే రిలేషన్షిప్స్లో అయితే ఏదైతే రిలేషన్షిప్స్ ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఇంకా నేను భద్రంగా ఉంచుకోవాలి, లేదా నా లైఫ్లోకి ఇంకా మంచి వ్యక్తులు రావాలి, లేదా నేను కోరుకున్నంత ప్రేమ నాకు దొరకాలి, దాని గురించి మీరు ఏం చేయాలో అవన్నీ కూడా చేసుకుంటూ one by one, one by one ముందుకు వెళ్తూ ఉంటారంట. ఎక్కడ కూడా ఆగే ప్రస్తావన అనేది లేదు అని చెప్తుంది. అయితే వీటన్నిటిని కూడా ఎలా ఉంటుందంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో చూసి వారవలేని వాళ్ళైతే ఎక్కువగానే ఉంటారు అని చెప్తుంది యూనివర్స్. ఎలా అంటే కొన్ని మంది డిస్ప్యూట్స్ క్రియేట్ చేస్తారంట మీ మధ్య. అంటే మీ వర్క్ని ఆటంకపరిచేయాలని కానీ, ఆల్రెడీ చెప్పాను మీ స్ట్రెంగ్త్ అనేది ఎక్కడా తగ్గించొద్దు అని యూనివర్స్ చెప్తుంది. ఎందుకు చెప్తుంది? ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ వస్తాయి.
మీకు మీ మీదే మీకు ఎలా అంటే ఒక ఇరిటేషన్ వచ్చేలాగా అట్లా మిమ్మల్ని ప్రతి విషయంలోనూ క్వశ్చన్ చేస్తూ, లేదా ప్రతి విషయంలో నువ్వు చేసింది తప్పు అనడం, ఏదో మీరు మీ ఎయిమ్ పట్టి మీరు ఆల్రెడీ మీకు ఏది కావాలో మీకు తెలుసు అని ఫిక్స్ అయ్యారు. దానికోసం వర్క్ మాత్రం ఎక్కడ ఆపరు, మీరు స్టెప్ బై స్టెప్ ముందుకెళ్తారని చెప్తుంది యూనివర్స్. అట్లాంటి చేంజెస్ వస్తాయని చెప్తుంది. అట్లాంటి టైంలో మిమ్మల్ని ఏంటంటే నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు ఆ వెళ్ళే దారి కరెక్ట్ కాదు, లేదా నువ్వు ఎంచుకున్న లైఫ్ పార్ట్నర్ నీకు కరెక్ట్ మ్యాచ్ కాదు, లేదా నీ జాబ్ నీకు సెట్ అవ్వదు, నీ జాబ్లో నువ్వు ఇంకా ఇది మిస్టేక్ చేస్తున్నావు, లేదా నీ బిజినెస్లో నువ్వు అసలు ఆ బిజినెస్సే వర్కౌట్ అవ్వదు, నువ్వు ఎందుకు ఆ బిజినెస్ని స్టార్ట్ చేస్తావు, ఇట్లా అనమాట. ఎలా ఉంటుందంటే ఇష్టమైన వ్యక్తుల మధ్య డిస్ప్యూట్ పెట్టేస్తారు. ఒకవేళ మీకు మీ యొక్క సోల్మేట్కి మధ్య ఒక డిస్ప్యూట్ క్రియేట్ చేద్దామని, అంటే ఒక ఏదైనా ఒక గొడవ పెట్టేద్దామని, లేదా మీకు మీ ఫ్రెండ్స్కి మధ్య ఒక గొడవ పెట్టేద్దామని, లేదా మీకు మీ బాస్కి మధ్య ఒక గొడవ పెట్టేద్దామని, ఇట్లా అనమాట. లేదా మీరు బిజినెస్ పరంగా మీరు ముందుకెళ్తున్నారు, మీ బిజినెస్లో మీ క్లయింట్స్కి మీకు మధ్య ఏదైనా గొడవ పెట్టడం, మార్కెటింగ్లో గొడవ పెట్టడం, ఇట్లా అనమాట. అలా పెడదామని చాలా చాలా ట్రై చేస్తూ ఉంటారు. ఆ సిచ్యువేషన్స్లో మీకు ఎలా అనిపిస్తుందంటే మిమ్మల్ని బంధించేసినట్టు, ఏంటి ఇలా జరుగుతుంది, ఏంటి ఇలా జరుగుతుంది అన్నట్లు మీ మనసు అయితే అనిపించేలాగా మీకు ఒకలాంటి ఇరిటేషన్ క్రియేట్ చేస్తారు ఇలాంటి పర్సన్స్. వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి అని యూనివర్స్ అయితే చెప్తుంది. కానీ ఎక్కడా కూడా మీరు మీ డెడికేషన్స్ ఏదైతే ఉన్నాయంటే మీకు ఏదైతే కావాలి అని కోరుకుంటున్నారో ఆ విషయంలో మీరు ఎక్కడా తగ్గరంట. వీళ్ళు ఎన్ని డిస్ప్యూట్స్ క్రియేట్ చేసినా, ఎంత ఏం చేసినా, యూనివర్స్ ఏం చెప్పింది, ఫస్ట్ ఫస్ట్ స్ట్రెంగ్త్ అనేది మీకు చాలా అవసరం, ఎక్కడా కూడా మీ స్ట్రెంగ్త్ని మీరు లాస్ చేసుకోవద్దు అని చెప్పింది. అట్లానే మీరు కూడా ఎలా అంటే ఎన్ని ఎన్ని కష్టాలైనా రాని, లేకపోతే ఎంతమంది ఎలాంటి మా మీద బ్యాడ్ ప్రచారం చేయని, లేకపోతే ఎలాంటి ఇబ్బందులైనా పెట్టని, నేను నా ఎయిమ్ని నేను రీచ్ అవుతాను, నా గోల్ని నేను రీచ్ అవుతాను, నేను ఏదైతే అనుకుంటున్నానో నా వర్క్లో నేను డెడికేషన్గా ఉంటాను. అండ్ ఇంకా ఎలా ఉంటానంటే నన్ను నేను చక్కగా మలుచుకుంటాను. ఒక శిల్పాన్ని శిల్పి ఎలా అయితే చెక్కుతారో అలాగా మీరు మిమ్మల్ని వీళ్ళిచ్చే ఏదైతే కొన్ని ఉంటాయి డిస్ప్యూట్స్ అని చెప్పాం కదా, కొన్ని స్ట్రగల్స్ ఇస్తున్నారు. ఈ స్ట్రగల్స్ అన్నిటిని కూడా మీరు ఎలా చేస్తారంటే వాళ్ళు బాణాలు విసురుతుంటే, వాళ్ళు ముళ్ళులు వేస్తుంటే మీరు వాటినన్నింటినీ కూడా పువ్వులుగా మార్చుకుంటారంట. ఒక పెద్దవాళ్ళు ఒకటి చెప్తారు కదా, ఏంటంటే మనం ఎంత ఫోర్స్గా బాల్ విసురుతామో అంతే ఫోర్స్గా అది రిటర్న్ బ్యాక్ వస్తుంది అని చెప్పి. ఒక గోడకి బాల్ కొడితే దాన్ని మళ్ళీ అదే ఫోర్స్ మీద రిటర్న్ బ్యాక్ అలా అనమాట. వాళ్ళు ఎంత ఫోర్స్గా ఏదైతే మీ మీద బ్యాడ్ చేయాలని చూస్తున్నారో అంతే ఫోర్స్గా మీరు ప్రతి నిర్ణయానికి, మీ నిర్ణయానికి మీరు కట్టుబడి, మీరు ప్రతి డెసిషన్ని మంచిగా తీసుకొని మిమ్మల్ని మీరు ఎంత బాధ అయినా ఎంత కష్టమైనా నేను నా వర్క్ని కంప్లీట్ చేస్తాను, నేను నా రిలేషన్స్ని కట్టుబడి ఉంటాను, నేను నా బిజినెస్ని కట్టుబడి చేస్తాను, నేను నా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో నేను చాలా స్ట్రాంగ్గా ఉంటానని మీరు తీసుకునే నిర్ణయానికి మీరు చాలా చాలా ప్రయారిటీ ఇస్తూ అసలు ఎక్కడా కూడా ఎలాంటి విషయంలోనూ కూడా తగ్గేదే లే అన్నట్లు మీరు ఉంటారంట. అదే ఎలా ఉంటుందంటే మీకు లాంగ్ టైంలో మీ రిజల్ట్ని మంచిగా హ్యాపీ రిజల్ట్ని ఇచ్చే విధంగా ఉంటుందంట. అంటే నిజమే కదండి, శిల్పాన్ని శిల్పి ఎంత ఎలా చెక్కుతారు అంటే దాని మీద ఉలి దెబ్బలు పడుతూ పడుతూ, సుత్తి దెబ్బలు పడుతూ పడుతూ అంత నొప్పిని భరిస్తేనే అది ఒక మంచి శిల్పంలా అలా అవుతుంది. అట్లనే మీరు కూడా మీరు ఎలాంటి స్ట్రగుల్ వచ్చినా ఏం జరుగుతున్నా మమ్మల్ని మేము మంచిగా ఉంచుకుంటాం అనుకుంటూ మీరు ముందుకు వెళ్తారు. అట్లనే ఇక్కడ చూసారా, ఒక హ్యాపీ పర్సన్స్ ఎలా ఒక మంచి హార్మోనీలో ఉన్నారు వాళ్ళు. అంటే ఒక మంచి రిలేషన్షిప్స్ దొరకడం కానీ, లేదా మంచిగా సెటిల్మెంట్ అవ్వడం కానీ, లేదా మంచిగా హ్యాపీగా ఒక కార్లు కొనుక్కోవడం, లేకపోతే మంచి బిల్డింగ్ కట్టుకోవడం, లేకపోతే మంచిగా డబ్బుల పరంగా ఫైనాన్షియల్గా మీరు ఎర్న్ చేసుకోవడం, బిజినెస్ని మంచిగా సక్సెస్ చేసుకోవడం, ఇలా అనమాట. ప్రతి విషయంలోనూ కూడా అంత మంచే జరుగుతుంది అన్నట్లు మీరు ప్రతి డెసిషన్ని తీసుకొని ముందుకు వెళ్తారంట. ఎక్కడ కూడా దేన్ని కూడా నేను స్టాప్ చేయను, నేను ఎలాంటి డెసిషన్ తీసుకున్నానో దానికి నేను కట్టుబడి ఉంటాను అని మీరు ఉంటారు. అదే విధంగా మీకు వచ్చే సక్సెస్ కూడా అదే విధంగా ఉంటుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే డొమెస్టిక్ బ్లిస్ అంట. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఊహించలేనంత ఆప్యాయత అభిమానాలు కూడా మీ యొక్క సరౌండింగ్స్లో ఉన్న వ్యక్తుల నుంచి మీకు లభిస్తాయి. ఎవరైతే ముళ్ళులు విసిరారో, ఎవరైతే మీ మీద రాళ్ళు వేయాలని చూసారో వాళ్ళే తగ్గుతారండి. ఎందుకంటే మీ సక్సెస్ చూసారా, మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెప్తుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థం అందులో ఉంది అని పెద్దవాళ్ళు చెప్పారు. అట్లానే ఎలా ఉంటుందంటే మీరు ఏదైతే చేసుకెళ్ళాలి అని అనుకుంటున్నారో దాన్ని కామ్గా మీరు చేసుకుంటూ వెళ్తారు. మీ సక్సెసే అందరినీ మీ చుట్టూ చేరేలా చేస్తుంది అని చెప్తుంది యూనివర్స్. అట్లాంటి చేంజెస్ మీ లైఫ్లో జరగబోతున్నాయి అని చెప్తుంది. సో ఇక్కడ మీరు బిలీవ్ చేయండి, నమ్మకంతో మీ లైఫ్లో ఇవన్నీ అప్లై చేసుకోండి. ఖచ్చితంగా మీరు అనుకున్న వండర్స్ అయితే చూడగలుగుతారు. నేను అన్ని కార్డ్స్ని కూడా చాలా చాలా సింపుల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి, ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. సో మీరు ఏది కావాలి అని కోరుకుంటున్నారో వాటన్నిటిని కూడా చక్కగా యూనివర్స్కి అందించండి. యూనివర్స్ ఇచ్చే ప్రతి ఇన్స్ట్రక్షన్ని తీసుకుని అప్లై చేసుకోండి. మీరు అసలు చెప్పలేనంత సక్సెస్ని పొంది అంత హ్యాపీగా మీ లైఫ్ సెటిల్ అవుతుంది. ఎట్లా ఉంటుందంటే అసలు డొమెస్టిక్ బ్లిస్ అంటే మీరు ఏదైతే మీరు కోరుకుంటున్నారో అట్లాంటి హ్యాపీనెస్, మిమ్మల్ని అందరూ అప్రిషియేట్ చేయడం, అరే బిజినెస్లో మంచి సక్సెస్ అయ్యావు, చాలా చాలా హ్యాపీ అన్నట్లు మిమ్మల్ని విష్ చేయడం కానీ, లేదా మీరు ఏదైతే ఏదైతే జాబ్లో ఉన్నారో ఆ జాబ్లో మీరు మంచిగా సక్సెస్ అయ్యారు, జాబ్లో మిమ్మల్ని అప్రిషియేట్ చేయడం కానీ ఇట్లా అన్నమాట. ప్రతి దాంట్లోనూ కూడా మీకంటూ ఒక ప్రత్యేకమైన పొజిషన్ ఇవ్వడం, దాంట్లో మీరు హ్యాపీనెస్ని, అంటే ఇక్కడ యూనివర్స్ ఆల్రెడీ చెప్తుంది లాంగ్ టర్మ్ హార్మనీ అని చెప్పి. మీరు ఒక రోజు రెండు రోజుల్లో ఏదో హ్యాపీగా ఉండడం, ఆ తర్వాత మళ్ళీ ఏది జరుగుతుందో తెలియకుండా ఉండడం ఇట్లా కాదు. చక్కగా మీరు ఎలా వేసుకుంటారంటే దారిని మీ యొక్క లైఫ్ లాంగ్ ఏదైతే కావాలి అని కోరుకుంటున్నారో దానికోసం మీరు వేసుకుంటారంట. అండ్ ఇంకా విక్టరీస్ అంటే విజయాలన్నీ కూడా మీ వెన్నంటే ఉంటాయి. మీకు అలానే స్టేబుల్గా మీ జర్నీ అనేది సాగుతుంది. మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు అంటే మీరు ఏం చేస్తున్నారు, అసలు ఇంత సక్సెస్ మీకు ఎక్కడి నుంచి వస్తుంది, అసలు మీ యాటిట్యూడ్ ఏంటి, అసలు మీరు ఏం తింటున్నారు, ఏం తాగుతున్నారు, ఎన్నింటికి లెగుస్తున్నారు, ఎలా ఉంటున్నారు అని మీ మీద ఒక ఫాలోయింగ్ అనేది పెరుగుతుంది. అంటే మీరు అందరిని అలా అట్రాక్ట్ చేయగలుగుతారు అని యూనివర్స్ చెప్తుంది. అంటే అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీకు ఎదురవుతాయంట. అంటే అంత విజయాలను పొందుతారు, అంత సక్సెస్ని చూస్తారు. మీ సక్సెస్ని చూస్తున్నప్పుడు మీకు చుట్టూ ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది, అరే వీళ్ళ దగ్గర ఏదో ఉంది, వీళ్ళు ఏదో సంథింగ్ చేస్తున్నారు, అదేదో మేము తెలుసుకుంటే మాకు కూడా ఇంత సక్సెస్ వస్తుంది కదా, లేకపోతే పలానా పర్సన్ని ఫాలో అవ్వడం వల్ల మంచి వాళ్ళ దారిలోనే మనం వెళ్ళగలుగుతాం కదా అన్నట్లు ఒక రోల్ మోడల్గా తీసుకుంటారు. అండ్ ఒక ఎలా అంటే అదొక ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుంటారు. ఇట్లా అనమాట. మీ వెన్నంటే మిమ్మల్ని ఫాలో అవ్వడం. విక్టరీస్ ఎలా ఉంటాయండి అంటే మీ పేరు అలా విజయాలకి సంకేతం కింద అలా మారిపోతుంది. అట్లాంటి సక్సెస్ని మీరు స్టేబుల్గా చూడగలుగుతారు అని యూనివర్స్ చెప్తుందండి. సో యూనివర్స్ చెప్తుంది అంటే ఖచ్చితంగా అవన్నీ కూడా మీ లైఫ్లో జరుగుతాయి. అది రిలేషన్షిప్స్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, జాబ్ అయినా, ఫైనాన్షియల్ మ్యాటర్స్ అయినా, ఏదైనా కూడా ఆ విధంగానే ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఎమోషనల్ బాండింగ్ బాగుంటుందంట. మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో, మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో, ఇన్ కేస్ పాస్ట్లో వాళ్ళకి మీకు ఏదైనా చిన్న మిస్అండర్స్టాండింగ్స్ జరిగి మీకు దూరం అయిపోయిన ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వాళ్ళందరూ కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం, రీయూనియన్స్ జరగడం. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే మీ యొక్క సక్సెస్ని వాళ్ళు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒప్పుకోవటం, మిమ్మల్ని అప్రిషియేట్ చేయడం, మిమ్మల్ని తప్పు జరిగిపోయింది ఇంకా మీదట ఇంత ఎలాంటివి జరిగినాయో అవన్నిటిని మర్చిపోదాం, మళ్ళీ మనం రీబాండ్ అవుదాం, మంచిగా మళ్ళీ మనం మునుపట్లాగా మనం మంచిగా ఉందాం, ఫ్రెండ్స్ లాగా ఉందాం, మంచి డెసిషన్స్ తీసుకుందాం, మంచిగా ముందుకెళ్దాం అన్నట్లు మీకు ఎమోషనల్ సపోర్ట్ కింద, అంటే ఏదైతే మీరు పోగొట్టుకున్నారో పాస్ట్ లైఫ్లో అది అంతా మీకు దొరుకుతుంది ఆ హ్యాపీనెస్ అంతా మీకు వస్తుంది. ఈ వచ్చే ముందు మీరు ఎలా ఉన్నారంటే వచ్చే రిజల్ట్ కోసం క్యూరియస్గా, ఇన్స్పైరింగ్గా ఉన్నారని ఫస్ట్ కార్డ్ అదే చెప్తుంది. ఎలా ఉంటుంది, నాకు జరిగే మార్పు ఎలా ఉంటుంది? ఇప్పుడు మీ మనసులో అందరికీ చూస్తున్న వాళ్ళందరికీ కూడా అనిపిస్తూ ఉండి ఉండొచ్చు. మేబీ అనిపిస్తే కనుక నాకు కామెంట్లో తెలియచేయండి, నాకు వచ్చే రిజల్ట్ ఎలా ఉంటుంది, నాకు ఇలాంటివి జరుగుతాయా అని. ప్రతి ఒక్కరికి ఇలా జరుగుతుంది అనే యూనివర్స్ చెప్తుంది. ఎందుకంటే అంత క్యూరియస్గా ఉంటారు, అంత ఎమోషనల్ బాండింగ్ అనేది పెరుగుతుంది. <coughs> ఎప్పుడు చూడండి, మనం ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు, అపజయాలు పొందినప్పుడు, లేకపోతే మనం సాడ్గా ఉన్నప్పుడు మన చుట్టూ ఎవరు ఉండరు. అదే మనం కొంచెం కొంచెంగా సక్సెస్ అవుతూ మనం మంచిగా మనం ఒక స్టెప్ ముందుకెళ్తూ ఉంటే మన సక్సెసే అందరినీ మన దగ్గరికి చేరేలా చేస్తుంది. మన విజయాలే అందరికీ మన ఏంటంటే ఒక బెల్ లాగా మోగి మన ఘనతని అందరికీ తెలియచేస్తాయి అని చెప్తారు పెద్దవాళ్ళు. అట్లా ఉంటుందన్నమాట. మీ చుట్టూ అందరూ రావడానికి రీజన్ కూడా అదే అని యూనివర్స్ చెప్తుంది. సో అట్లాంటి సక్సెస్ని అయితే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. అట్లాంటి యూనియన్స్ అన్నీ కూడా జరుగుతాయి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఇలాంటి సిచ్యువేషన్స్లో మీరు ఎలా ఉంటారంటే చాలా స్ట్రాంగ్ పర్సన్ అయిపోతారంట. అంటే అన్నీ చూస్తూ ఉంటారు, అందరి మైండ్ సెట్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మీ దగ్గర ఏమీ లేని పొజిషన్లో మీరు ఎలా ఉన్నారు, ఆ టైంలో మీరు ఎలా ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో మీకు తెలుసు. మిమ్మల్ని ఎలా మీ స్ట్రెంగ్త్ని దెబ్బతీసి ఎలా మిమ్మల్ని కిందకు పడేయాలనే వ్యక్తులు ఎలా ఉన్నారో మీకు తెలుసు. సక్సెస్ వచ్చినప్పుడు ఎవరు మీ చుట్టూ ఉన్నారో తెలుసు, మిమ్మల్ని అప్రిషియేట్ ఎవరు చేస్తున్నారో తెలుసు, మీరు ఎలా స్టెప్ బై స్టెప్ ఎలా హార్డ్ వర్క్ చేసి ముందుకు వెళ్ళారో మీకు తెలుసు. అన్నీ మీకు తెలిసినప్పుడు మీకు డిఫెన్స్ చేసుకోవడం కూడా తెలుస్తుంది కదండి. అంటే ఇక మీదట ఎవరైనా ఏదైనా చేసినా, లేకపోతే ఎవరైనా ఏదైనా అన్నా, లేకపోతే ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు అనేది మీకు ఒక అవగాహన అనేది వచ్చేస్తుంది కదా. అది యూనివర్స్ చెప్తుంది. మీకు అట్లాంటి ఒక మంచి మైండ్ సెట్ అనేది ఏర్పడుతుంది. ఎదుటి వ్యక్తి మీ దగ్గరికి వస్తున్నప్పుడే మీరు వాళ్ళని అబ్జర్వ్ చేసి మీరు వాళ్ళ మైండ్ని రీడ్ చేయగలుగుతారు. అంటే వాళ్ళ మైండ్లో ఏదైతే ఉందో అది మీరు తెలుసుకోగలుగుతారు. సో రాబోయే ఆపద ఏదైనా ఉన్నా దాన్ని ముందే డిఫెన్స్ చేసుకోగలిగిన కేపబిలిటీ, అంత స్టామినా మీలో ఉంటుంది, పెంచుకోగలుగుతారు. అంత స్ట్రాంగ్ పర్సన్గా మీరు తయారవుతారు అని యూనివర్స్ అయితే చెప్తుందండి. సో అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీకు, అట్లాంటి చేంజెస్ అన్నీ కూడా మీ లైఫ్లో వస్తున్నాయి. అట్లాంటి చేంజెస్ మీ లైఫ్లో మీరు చూడగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇట్లాంటి సిచ్యువేషన్స్లో ఏది ఎలా ఉన్నా కూడా మిమ్మల్ని డిస్టర్బ్ చేయాలనే పర్సన్స్ మీ నుంచి దూరం అయిపోతారు. ఎవరైతే మిమ్మల్ని డిస్టర్బ్ చేయాలి, మిమ్మల్ని ఏడిపించాలి, లేకపోతే మీ స్ట్రెంగ్త్ని దెబ్బతీయాలని ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు వాళ్ళు పక్కకి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఆల్రెడీ మీకు తెలుసు అని చెప్పాం, డిఫెన్స్ చేసుకోవడం మీకు తెలుసు, వాళ్ళని ఎక్కడ ఉంచాలో మీకు తెలుసు, వాళ్ళతో ఎలా ఉండాలో మీకు తెలుసు. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్లో మీరు ఎవరినైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తారో వాళ్ళని మీరు ఆల్రెడీ అవాయిడ్ చేస్తారు, వాళ్ళు దూరం అవుతారు. సో ఇంకా ఎలాంటి ఛాలెంజెస్ వచ్చినా నేను తట్టుకోగలను, ఎలాంటి మార్పులు జరిగినా నా లైఫ్లో నేను మంచి స్ట్రాంగ్ పర్సన్గా ఉండగలుగుతాను అన్నట్లు మీలో ఒక మంచి స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ అయితే ఉంటుందంట. అలాంటి ఒక స్ట్రాంగ్ క్యారెక్టర్ కింద మీరు మారబోతున్నారు, మారుతారు. అలాంటి చేంజెస్ అనేవి మీ లైఫ్లో జరుగుతాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది, నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. Thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.